హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి 2 శుభవార్తలు రావడం జరిగింది. మీకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎప్పుడు ఇస్తారనేది చెప్పడం జరిగింది. అలాగే మీరు రేషన్ అనేది జూన్ 1వ తేదీ నుండి ఈ విధంగానే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక నుంచి వెహికల్స్ అయితే రావు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారికి గుడ్ న్యూస్ చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునే వారికి కీలక ఆదేశాలు జారీ చేశారు. అప్లై చేసుకునే వారికి ఉన్న వివిధ సందేహాలను నివృత్తి చేశారు. రేషన్ కార్డు కోసం కొత్తగా దరఖాస్తు చేసిన వారెవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు స్పష్టం చేశారు. దరఖాస్తు చేసిన 21 రోజుల్లోపే కార్డులు జారీ చేస్తామని భరోసా ఇచ్చారు. విజయవాడలో జరిగిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు. కొత్త రేషన్ కార్డులకు మ్యారేజీ సర్టిఫికెట్, పెళ్లి ఫోటో అవసరమంటూ వస్తున్న వార్తలపై మంత్రి స్పందించారు. అలాంటి ఏ డాక్యుమెంట్లు కూడా అవసరం లేదని స్పష్టం చేశారు. దరఖాస్తు చేసేవారు ఎవరినైనా నిరాకరించొద్దు, సందేహాలుంటే క్షేత్రస్థాయిలో పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని అధికారులకు సూచించారు. సో ప్రజలు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జూన్లో 4,24,59,128 మందికి ఉచితంగా రైస్ కార్డులు జారీ చేయనున్నట్లు మంత్రి తెలిపారు. ప్రజలంతా టెన్షన్ పడకండి, నిరంతరంగా ఈ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పారు. అర్హత కలిగిన వారు ఎవరైనా ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని మరోసారి మంత్రి స్పష్టం చేశారు. ప్రభుత్వం టెక్నాలజీని వినియోగించుకొని ప్రజలకు మరింత సౌలభ్యం కల్పించేందుకు QR కోడ్తో కూడిన స్మార్ట్ రైస్ కార్డులు అందించనుందని చెప్పారు. రేషన్ కార్డులో కుటుంబ సభ్యులను యాడ్ చేయడం, హెడ్ ఆఫ్ the family మార్పులు వంటి సేవలు ఇకపై తహసీల్దార్ స్థాయిలోని పరిష్కరించనున్నట్లు వెల్లడించారు. జూన్ 1వ తేదీ నుండి అన్ని నిత్యావసర సరుకులను రేషన్ షాపుల ద్వారానే పంపిణీ చేయనున్నట్లు మంత్రి వెల్లడించారు. వృద్ధులు, వికలాంగులకు వారి ఇళ్ల వద్దకే సరుకులు అందించే ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. ఎన్డీఏ వాహనాలు రద్దు చేసిన తర్వాత SC, ST, BC, Muslim minority కార్పొరేషన్ల ద్వారా ఆ వాహనాలు బదిలీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు.
ఇప్పటికే 5 కార్పొరేషన్లకు ఈ మేరకు ఆదేశాలు జారీ చేశామని చెప్పారు. సో ఈకేవైసీ దేశవ్యాప్తంగా తప్పనిసరి చేసిన తర్వాత 95% పూర్తి చేసిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశేనని మంత్రి పేర్కొన్నారు. సర్వ సమస్యలు, సచివాలయంలో అప్లికేషన్ ఫెయిల్ కావడం వంటి కొన్ని సమస్యలు తలెత్తినప్పటికీ వీటన్నిటికీ పరిష్కారం చూపుతున్నామని చెప్పారు. ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించి 2 శుభవార్తలు రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు అనేవి మీరు అప్లై చేసుకున్న 21 రోజుల్లోనే పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ నుంచి రేషన్ అనేది మనకు వాహనాల ద్వారా పంపిణీ చేయరు, రేషన్ షాపులకు వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే వృద్ధులు, వికలాంగులు ఉంటారో వారికి మాత్రం రేషన్ అనేది ఇంటికే తెచ్చిస్తారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.